చేసిన వచ్చిండు, మళ్ళా మాట్లాడిండు. బ్యాగ్ తీసుకొని ఇంటికి వస్తా అంటే రాకు, అవసరం లేదు, ఎందుకు వస్తావు అది ఇది అంటున్నాడు.
నువ్వు అండర్స్టాండింగ్లో ఉండాలి, అంతేగాని వాడేదో తిడుతుంది, వాడేమో చేస్తుంది, నేను వాడిని వదిలేస్తా అంటే అది ఎట్లా?
ఆశలు ఆవిరై అల్లాడుతూ.
నువ్వు అర్థం చేసుకోకపోతే ఇంకెవరు అర్థం చేసుకుంటారు? మొగల్లో కోపం ఉంటుంది.
అప్పుడుకి వచ్చింది.
ర్యాపిడోకి వచ్చిందా?
అబద్ధం చెప్పు, పొద్దున్న బండి మీద దిగలేదా?
ర్యాపిడోకి వచ్చిందా?
వచ్చింది.
అబద్ధం చెప్పాక రావా అని అర్థమవుతుందా?
నా చూడలే అనుకుంటున్నావా?
అవును అమ్మ, వీడు లవ్ చేయనప్పుడు నా ఇష్టం, నేను ఎట్లయినా పోతా, నా ఇష్టం అది.
మళ్ళీ ఎందుకు వచ్చినావు మొగన్ దగ్గరికి?
నువ్వెందుకు వచ్చినావు?
ఎందుకు వచ్చినావు ఫస్ట్ మళ్ళీ?
అవడాల తమాషా దెంగకుర్రి, అర్థమవుతుందా?
ఆయన ఏం అతను సపోర్ట్ చేస్తాడు, ఇద్దరికి అంటున్నాడు.
ఒక నీ పిల్లకైతే ఎన్నిసార్లు ఛాన్స్ ఇస్తావు నువ్వు?
అది సరే సిచ్యువేషన్ వచ్చి ఉంటుంది. ఎన్ని ఛాన్సులు ఇచ్చినావు నువ్వు?
ఎన్నిసార్లు ఇస్తావు నువ్వు?
ఎన్నిసార్లు ఇచ్చినావు నువ్వు?
ఎన్ని?
ఈ ముఖానికి 2 సార్లు 3 సార్లు ఇచ్చి ఎన్నిసార్లు ఛార్జ్ ఇచ్చినావంట?
ఎన్నిసార్లు ఇచ్చినావు ఫస్ట్?
2 సార్లు 3 సార్లు. అదేమన్నా ఒకటి రెండు అనుకుంటున్నావు పద్దాకి ఏం చేయడానికి? ఆ పిల్ల ఏడుస్తుంది అన్న,
అరే
అరే ఆడపిల్లల్ని
ఏడుస్తుంది అన్న.
ఇప్పుడు అరే ఒక ఆడపిల్ల నిజంగా అసలు నిజంగా చెప్తున్నా, ఎన్ని బాధలు ఉన్నా ఏదో తప్పు చేసినా అది కాదని చెప్పి మనం ఒప్పించుకోవాలి, కానీ అంతేగాని దాన్ని ఏడిపించి ఇది చేయొద్దురా, అది గుర్తుపెట్టుకో.
నేర్పివద్దురా,
ఒక మొగోడు మనసు ఇరిగిపోయింది అనుకో, వాడిని ఎంత ఎంత అతుకుదామన్నా అతకదు తెలుసా.
మళ్ళీ అంటుకోదు.
ఎందుకు మరి చిన్న చిన్న కొట్లాటలు అవుతున్నాయి మీకు?
నాకేం తెలుసు మామ, చిన్న చిన్న దాన్ని కొట్లాటలు అవుతున్నా అంటే. మామ మామ లే మామ, మాట్లాడాలి నీతోటి.
ఏంది ఏంది?
లే మామ ఫస్ట్. Ravan ఏం మాట్లాడతలేడు నాతోటి.
ఏం మాట్లాడతారు
ఏమో
ఎందుకు?
అది ఇంటికి పోయినా అయితే వారం రోజులు ఇంట్లో ఉన్నా. ఇంట్లో ఏమో టార్చర్ పెడతారు పేరెంట్స్, పోకు అవసరం లేదు, వీడియోస్ చేయకు అది ఇది అని అన్నారు.
అవును, ఇంటికి పోయినావు, ఎప్పుడు వచ్చినావు?
ఈరోజు వచ్చిన Ravan వచ్చి వదిలిపెట్టి ఏడికి పోయినాడు,
ఎవరు తీసుకొచ్చారు? ఏడికి పోయిండే?
ఏమో తెలీదు. అయితే వస్తా వస్తా అని ఫోన్ చేసిన, వచ్చిండు, మళ్ళా మాట్లాడిండు. బ్యాగ్ తీసుకొని ఇంటికి వస్తా అంటే రాకు, అవసరం లేదు, ఎందుకు వస్తావు అది ఇది అంటున్నాడు.
అజయ్ అన్న తిడతాడు అది ఇది అని అంటుండు.
అసలు మీ ఇద్దరు ఏంది తలకాయ నొప్పి నాకు అర్థం కావట్లేదు. ప్రతిసారి వాడు ఒకసారి నువ్వు ఒకసారి అనడం. అసలు మీ ఇద్దరు లవ్ చేసుకుంటారా లేదా తమాషా ఆడుతురా అంతా అందరికీ? నాకు అర్థం కాదు.
నేను పోయేదాన్ని ఎందుకన్నా మా ఆపిండు మళ్ళీ వాడు. మొన్న పోయేదాన్నేగా పోతుంటే ఎందుకు ఆపిండు నిన్న?
ఏంది ఇప్పుడు మ్యాటర్ ఏంది అసలు మీది చెప్పు. ఊకే నాకు సతాయించుడు చేస్తూ ఉంటారు అది ఇది మాట్లాడుకుంటా. నీకైనా కొంచెం ఉండాలి, అర్థం చేసుకోవాలి. ఆడది కదా నువ్వే, నువ్వు అర్థం చేసుకోకపోతే ఇంకెవరు అర్థం చేసుకుంటారు? మొగల్లో కోపం ఉంటుంది, నువ్వు అర్థం చేసుకోవాలి. నువ్వు అర్థం చేసుకుని ఇంకెవరు అర్థం చేసుకుంటారు రేపు? ఎప్పుడైనా గుర్తుపెట్టుకో, సిన్సియర్గా లవ్ చేస్తున్నావు అన్నప్పుడు నువ్వు వాడు ఏమన్నా అని పట్టించుకోకుండా పట్టించుకోవాలి, వాళ్ళు ఏమన్నా అని వదిలేసేయాలి. నువ్వు అండర్స్టాండింగ్లో ఉండాలి, అంతేగాని వాడేదో తిడుతుంది వాడేమో చేస్తుంది నేను వాడిని వదిలేస్తా అంటే అది ఎట్లా?
ఆశలు ఆవిరై అల్లాడుతూ.
Ravan Ravan ఒకసారి రా, ఫస్ట్ రా. తమాషా నువ్వు అర్థం చేసుకో ఇంకెవరు అర్థం చేసుకుంటారే? ఎప్పుడైనా కూడా గుర్తుపెట్టుకో, ఒక ఆడపిల్ల లవ్ చేస్తుందంటే 100 కారణాలు వచ్చినా కానీ నువ్వు అర్థం చేసుకోవాలి, అబ్బాయి అర్థం చేసుకున్నా లేకపోయినా కానీ.
ఎంత అర్థం చేసుకోవాలి మామ, అర్థం
ఎందుకు కొడుతున్నావు ఆ పిల్ల పైన?
ఎంత అర్థం, నువ్వు సిన్సియర్ లవ్ చేయట్లేవు.
చేసుకుంటున్నాడంటే.
ఏ ఇట్రా రే, అటు ఎటు పోతున్నావు? ఎంతైనా అంటే నీకు ఉండాలి అది, ఎందుకంటే నువ్వు సిన్సియర్గా లవ్ చేయట్లేవా?
ఆ పిల్ల పైన ఎందుకు అరుస్తున్నావు?
నీకేంది
ఆ పిల్ల పైన ఎందుకు అరుస్తున్నావు అట్లా?
అన్ని తమాషాలు అన్నీ చేస్తారు, అటు ఇటు మాట్లాడతారు, మీకు
ఎందుకు ఏమైంది? ఏమేమో Mouni,
ఏం కాలక్క, Ravan అసలు ఇగ్నోర్ చేస్తున్నాడు. మాట్లాడమంటే మాట్లాడతలేడు. అసలు లవ్ చేస్తుండో లేదో అర్థమవుతలేదు.
మీ ఏజ్కి లవ్ అవసరమా? మళ్ళీ లవ్ అంటావు, ఏడుస్తావు, అసలు అవసరమా నీకు ఇవన్నీ?
ఏమైందన్నా?
ఏంద్రా ఈ పిల్లది?
ఏనా పిల్లదేంది?
ఒకసారి కావాలంటే ఒకసారి వద్దంటావు అంటే ఏంది, ఏం తమాషానా ఇది చెప్పు.
ఈ పిల్లని ఎవరు తీసుకొచ్చిర్రా?
ర్యాపిడోకి వచ్చింది,
ర్యాపిడోకి వచ్చిందా?
అబ్బా అబ్బా, అబద్ధం చెప్పు. పొద్దున్న బండి మీద దిగలేదా?
ర్యాపిడోకి వచ్చిందా?
ర్యాపిడోకి వచ్చింది,
అబద్ధం చెప్పాక రావా అని అర్థమవుతుందా?
మా చూడలే అనుకుంటున్నావా?
ర్యాపిడోకి వచ్చింది ఆ పిల్ల.
ఎందుకు రా అబద్ధం ఆడుతావు? నేను పొద్దుననే
వస్తా వాడుకో.
కూర్చో ఫస్ట్ ఇట్రా, ఇడ కూర్చోదా?
చూసినా, ఎందుకు అట్లా యాక్టింగ్ చేస్తావు?
ఏ ఇట్రా, ఇడ కూర్చోదా ఫస్ట్.
అమ్మా ఎందుకు కొడుతుంది మళ్ళా?
ఏ కొట్ట కాదు
ఎందుకు కొడుతున్నా అంటే ర్యాపిడో ఎందుకు అబద్ధం చెప్తున్నావు?
నువ్వు ఎట్లా వచ్చినావు
ర్యాపిడో వచ్చిందా? నేను చెప్పు,
బండి మీద వచ్చిన.
బండి మీద? మరి ర్యాపిడో బండి ఉండక
ఎవరి బండి పైన? Ravan బండి పైన వచ్చిన?
మరేమో అంటావు ర్యాపిడో అంటావు మరి?
అబద్ధాలు చెప్పక Ravan,
కాలుకి ముక్కి ఒక ర్యాపిడో లెక్క కొంచెం నన్ను తీసుకోపో అర్ధ గంట తీసుకొచ్చిన దాని గురించి.
అవునా?
నేనేం కాలు మొక్కలే మామ, వస్తా అంటే తీసుకొని వచ్చిండు.
చెప్పు
వస్తా అంటే తీసుకొచ్చిన, నా తప్పు ఎందుకైతుంది?
మరి. కాలికి లేదేదో అంటారు. అరే ఒక ఆడదాని ఫీలింగ్స్ అసలు ఆడుకోవద్దు చెప్తున్నా నేను.
అడిగే బతిమలాడిందన్న. ఏ నిజమే బతిమలాడినావా లేదా?
ఆడుకోకురా.
నేనేమన్నా తీసుకొస్తాను నాన్న?
అంటే నేను అడ్డబొమ్మన బతిమానికి నువ్వు లవ్ చేస్తలేవా?
నీకు ఈ పిల్ల పైన లవ్ ఉందా లేదా ఒక చెప్పు ఫస్ట్ ఆఫ్ ఆల్.
అరే ఒక ఆట నిజంగా చెప్తున్నా, నాకు కోపం తెప్పి ఆడపిల్లతో అస్సలు ఆట ఆడొద్దు.
ఆడపిల్లతో అట్లా ఆడుకోవద్దు Ravan. నీకు లవ్ ఇష్టం ఉంటే ఇష్టం అని చెప్పు, లేదంటే లైట్ తీసుకో. ఇష్టం అని చెప్పి ఆడుకోక పిల్లతోని.
అంతేగాని ఒకసారి ఆమె పోతా అన్నప్పుడు నువ్వు ఆపి, ఆమె ఇంటికి ఉన్నప్పుడు నువ్వు గుద్దలం చేసి ఏంద్రా ఇది తమాషా? నీకు కూడా చెప్తున్నా మంచి మర్యాదగా, సిన్సియర్గా లవ్ ఇస్తే చెయ్యి, లేకపోతే తమాషా ఆడకు.
మామ సిన్సియర్ చేయకుండా ఇంక ఎట్లా చేస్తున్నావు మామ? నువ్వు ఎట్లనైనా వానికి సపోర్ట్ చేస్తున్నావు. అసలు నేను ఎట్లా అనుకుంటున్నావు నువ్వు?
వాడికి నీకు నేను అనట్లేనే, వాడికి నీకు నేను అనడం కాదు, చెప్పేది వినండి ఫస్ట్. లవడాల తమాషా దెంగకుర్రి, అర్థమవుతుందా?
ఆయన ఏం అతను సపోర్ట్ చేస్తాడు, ఇద్దరికి అంటున్నాడు.
వానుకుండాలి నాకు కాదు.
ఏయ్ నువ్వు కూడా ఒక ఆడదాని ఫీలింగ్స్ అసలు ఆడుకోద్దురా.
ఎవ్వరు ఆడుకుంటలేనా? ఆ పిల్లకి అడుగు, మళ్ళీ తప్పు చేయలేదేమని.
ఏం తప్పు చేసిందిరా
అప్పుడు నీకు చెప్పలేనా ఎవరితో వచ్చింది అప్పుడు చేయలేదు స్టోరీ. మళ్ళీ పిల్లల్ని ఎట్లా నమ్మాలి చెప్పాను ఒక మాట. నేను యాక్సెప్ట్ చేయకముందుకే ఇట్లా చేసింది, ఒకసారి యాక్సెప్ట్ చేస్తే నాకు అప్పుడే కొంచెం
చెప్పు, ఏం చెప్పాలి చెప్పు ఇప్పుడు వాడు అయిపోయింది.
సరే యాక్సెప్ట్ చేయమని నీకు ఎవరు చెప్పి? నా అంతట్లో నేను పోతుంటే ఎందుకు ఆపినావు మళ్ళా? దేనికి ఆపినావు?
మనం ఎందుకు వచ్చినావు నా దగ్గరికి?
మరి పిల్ల పోతుంటే
నేను వస్తా అని చెప్పలే,
ఇక్కడ
ఎందుకు ఆపినోరా నువ్వు?
ఎందుకు ఆపినావు చెప్పు.
ముద్దులు గిద్దులు ఎందుకు పెట్టినావు? చెట్టు పైన ముద్దులు గిద్దులు ఎందుకు పెట్టినావు?
అది మేము ఇచ్చిన
నువ్వు కావాలని ఎట్లా
అది
డేర్ రా,
అన్నావు?
డేర్, నేనేం కావాల్సుకొని వెళ్ళి అర్థమైందా?
ఊరికనే చెప్పకు.
ఇప్పుడు డేర్ ఎవరికి ఇచ్చినా చేస్తావు నువ్వు?
చేస్తా, అది డేర్ కాబట్టి చేస్తా, నేను చేస్తా.
చేస్తావా? సరే.
ఏ ఏం మాట్లాడుతున్నావు, పిచ్చి దెంగిందా? అర్థమవుతుందా ఏం మాట్లాడుతున్నావో? తమాషా దెంగుతున్నావా లేకపోతే?
నేనేం చేసినా నా మీద ఏడుస్తావు నువ్వు కూడా.
మగలు మొత్తం ఇంతే ఫీలింగ్స్ ఆడుకోవడం తప్ప ఇంకేం వస్తుంది వీళ్ళకి.
మళ్ళీ ఎందుకు వచ్చినావు అమ్మగని దగ్గరికి? అమ్మ ఎందుకు వచ్చినావు ఫస్ట్?
నువ్వెందుకు వచ్చినావు? ఏ
మళ్ళీ లవ్ చేస్తున్నావు ఎందుకు వచ్చినావు?
ఏ ఆ పిల్లని ఏమనకరా,
ఏ చేతి పక్క ఏ ఏం కథలాడుతున్నావు?
అన్నా కాలు గీలు పట్టుకుందా నా పిల్ల దా తీసుకుంది నన్ను కిదా.
ఎప్పుడు ఎవరు పట్టుకురు? ఎవరు పట్టుకురు? ఎవరికి చెప్తురు?
నువ్వు పట్టుకోలేవా అన్న?
ఎవరు పట్టుకురు?
నేను నువ్వు చూసి నేను చూపిస్తా కదా, ఆమె కాలు పట్టుకున్నది నా కాడ ఉంది కూడా ప్రూఫ్.
నువ్వు వస్తా అని చెప్పినావు. ఏ నువ్వు లడ్డా నొప్పి వచ్చినప్పుడు లేదా నేను పోయేటప్పుడు నువ్వు కావాలి, నువ్వు లేకుంటే నేను ఉండలేను అది ఇది అని మాట్లాడు.
ఎవరి పేరు చెప్పించినావు? ఎవరి మీదకి వస్తుంది? ఆ రోజు నైట్ పోతే ఎవరి మీదకి వస్తుంది?
అది నా ఇష్టం, అది నా లైఫ్, నేను ఎట్లైనా పోతా, నీకెందుకురా?
అట్లా అనొద్దురా. నువ్వు నైట్ పోతే వీడిపైనే వస్తుంది.
నువ్వు పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు మీరు అసలు.
పండగ పొమ్మన్నది, పోమన్నది కాబట్టి నేను పోయినా.
బట్ పొమ్మని చెప్పింది మార్నింగ్ కూడా పోవచ్చు,
పండగ పొమ్మనిలే, అక్క పేరు చెప్పకు.
ఏ
ఒకటింటికి ఎవడైనా పొమ్మంటాడా?
ఎవ్వడు పొమ్మనడు.
అక్క పేరు చెప్పి ఆ
పొమ్మన్నదా?
అప్పుడు ఒకటింటి కాదు కానీ
వీడియో చూసినావు లేదా నన్ను?
చూసినా నేనేమో
పొమ్మని ఎక్కితే ఎట్లా వెళ్తాడు? పోయి ఆడ కూర్చొని వీడియో కాల్ చేస్తాడు, ఏడుస్తాడా? ఆడు ఎంత గలీజ్గా ఉంది తెలుసాడా? రోడ్ పైన కూర్చుంది.
చూసినావు గలీజ్గుంది
షాక్ అయినా నేను వీడియో కాల్ మా చూడట్లేము మేము.
పిచ్చిలేసిందా నేను రోడ్ల మీద అర్ధరాత్రి పూట?
అన్నీ చూస్తున్నావు.
నేను మాట్లాడదాం అనుకున్నా మర్చిపోయినా దాని విషయంలో మళ్ళా.
అవును అమ్మ, వీడు లవ్ చేయనప్పుడు నా ఇష్టం, నేను ఎట్లయినా పోతా, నా ఇష్టం అది.
నాకెందుకు ఫోన్ చేసినావు?
మరి ఆఫీస్ మీద పడుతుంది.
ఎవరు మరి నువ్వెందుకు వచ్చినావు?
నాకెందుకు ఫోన్? నాకు ఫోన్ చేసినందుకు మాత్రమే వచ్చినా నేను, అంతకుమించి ఇంకేం లేదు.
నువ్వు వాడికి ఫోన్ చేసినావు వాడు వచ్చిండ్రా. ఇప్పుడు ఆయనకు ఫోన్ చేసి Dasu వచ్చేటోడు.
మరి రాక Ravan,
ఎందుకు ఫోన్ చేసినావు Ravan?
సారీ రా, చేయనులే.
ఏం మాట్లాడుతున్నావు మీరు?
ఏం చేస్తుర్రో ఏమో.
మరి ఎట్లా మాట్లాడుతున్నా మామ అంటే పిచ్చిదాన్నా నేను ఇన్ని రోజులు లవ్ చేసిన దాన్ని.
అంతే అన్న, ఒక గంట ఉంటుంది ప్రేమ, గంట 2 గంటలు తర్వాత ఇటు ప్లేట్ బారేస్తుంది, మళ్ళీ అటు ప్లేట్ బారేస్తుంది, మళ్ళీ
అవునా?
అది మొగోళ్ళది, మీది మాది కాదు, మొగోళ్ళది.
వద్దంటది లేదంటది, అటు పోతుంది ఇటు పోతుంది. సరే నువ్వేం చేయలేవా?
అవును, నేనేం చేయలే చేయలే.
ఏం చేయలేవు. అది ఇయ్యక్క తెచ్చినాం చూడు ఆస్కార్ వాడు ఇచ్చి పడదాం అయిపోతుంది మీకు.
ఎందుకు అట్లా మాట్లాడుతున్నావు?
ఒరే ఆమె తప్పు చేసిందంటే ఆమె మాకు కావాలని చేసిందని కాదు, అర్థమైందా?
దాన్ని పట్టుకోద్దు.
అది సరైన సిచ్యువేషన్ వచ్చి ఉంటుంది.
ఒక నీ పిల్లకైతే ఎన్నిసార్లు ఛాన్స్ ఇస్తావు నువ్వు?
ఎన్ని ఛాన్సులు ఇచ్చినావు నువ్వు?
ఎన్నిసార్లు ఇస్తావు నువ్వు?
ఎన్నిసార్లు ఇచ్చినావు నువ్వు?
ఎన్ని
ఈ మొఖానికి 2 సార్లు 3 సార్లు ఇచ్చి ఎన్నిసార్లు ఛార్జ్ ఇచ్చినావంట?
ఎన్నిసార్లు ఇచ్చినావు ఫస్ట్?
2 సార్లు 3 సార్లు. అదేమన్నా ఒకటి రెండు అనుకుంటున్నావు పద్దాకి ఏం చేయడానికి?
అరే నా ఏంద్రా మీ నాకు అర్థం కాదు.
నేను నీకు తర్వాత చెప్తాను అన్న, నేను నీకు తర్వాత చెప్తాను, నువ్వు నా తప్పు అని చెప్పు, నేను నువ్వు చెప్పించేస్తాను.
ఆ పిల్ల ఏడుస్తుంది, ఎందుకు ఏడుస్తున్నావు?
నేను
ఏడవకే
ఏం లేదు మామ, ఇంకే వాడికి వద్దన్నప్పుడు నేను ఎందుకు మామ ఉండడం?
మంచిగా ఉంటే ఎవడైనా రుణం ఉంటాడన్న.
ఎవరు మంచిగా ఉండరు
ఏందిరా
నేను తప్పు
మామ.
అరే ఒక ఆడపిల్లని ఏడిపిస్తా.
మాట్లాడతలే అన్న. ఆ పిల్ల ఏడుస్తుంది అన్న,
అరే
అరే ఆడపిల్లలు
ఏడుస్తుంది అన్న.
ఇప్పుడు అరే ఒక ఆడపిల్ల నిజంగా అసలు నిజంగా చెప్తున్నా, ఎన్ని బాధలు ఉన్నా ఏదో తప్పు చేసినా అది కాదని చెప్పి మనం ఒప్పించుకోవాలి.
నేర్పివద్దురా,
కానీ అంతేగాని దాన్ని ఏడిపించి ఇది చేయొద్దురా, అది గుర్తుపెట్టుకో. అది మనకే శని, అర్థమవుతుందా?
ఆ పిల్ల ఏడిచినందుకే ఇక్కడికి తీసుకొచ్చిన, ఆమె ఏడుస్తుంది, మీరు మళ్ళా పెట్టి మళ్ళీ నన్ను తిడుతున్నారు.
నిన్ను ఎందుకు తిడతాం కానీ ఆ పిల్ల అట్లనే వదిలేయాలి, అట్లా వదిలేయాల్సిందిరా.
ఇప్పుడు నేను కూడా ఏడుస్తా, నేను ఏడవాలక్క?
ఇప్పుడు ఆ పిల్ల ఏడుస్తుంది, నువ్వు చేయలేక నువ్వు తీసుకొచ్చినావు.
ఓరియో
ఆమె ఏడుపు ఒకటే కనిపిస్తుంది అక్క, నీకు ఏం కనిపించదులే.
డైసీ
ఆమె ఏడుపు ఒకటే కనిపిస్తుంది, అయిపోయింది.
అదే నీ ఏడుపు చూస్తారు కదా వాళ్ళు.
నేను తర్వాత నీతో మాట్లాడతాను నా తప్పు అని చెప్పు, నేను నువ్వేం చెప్తే అది చేస్తాను నేను.
సరే పో, నేను అమ్మాయితో మాట్లాడలేవు పో, నేను దాంతో మాట్లాడతాను చెప్పు, ఏం చెప్పు మీ బాధ ఇప్పుడు. వాళ్ళు లేడు చెప్పు, నీకు ఏం కావాలి చెప్పు అడగంగా.
నాకు వాడు కావాలి మామ, వాడు కావాలని ఇంత దూరం వచ్చిన.
కాదురా, వాడు ఒకసారి నిన్ను నమ్మి ఇట్లా చేసినాక నువ్వు మోసం చేసినావు కాబట్టి వాడికి ట్రస్ట్ పోయి అట్లా అయిపోయింది మొత్తం. వాడికి ఒక్కసారిగా 3 టైమ్స్ ఛాన్స్ ఇచ్చిండు వాడు,
మూడు తప్పులు ఒకటి చెప్పవే.
అక్క ఎవరైనా ఇంటికి పిలుస్తారా అక్క చెప్పు? అంత ధైర్యం ఉంటే పేరెంట్స్ ముంగట పిలుస్తారా? మరి నేను పిలిచిన అక్క పేరెంట్స్ ముంగట.
ఒకటి నువ్వు చేసిన తప్పు వాడు మాట్లాడను సరే, వాడితో గట్టి మాట్లాడదాం అంటే ఫస్ట్ ఒకటి గుర్తుపెట్టుకో, ఎప్పుడైనా సరే ఒక మొగోడు మనసు ఇరిగిపోయింది అనుకో, వాడు నువ్వు ఎంత ఎంత అతుకుదామన్నా అతకదు తెలుసా.
మళ్ళీ అందుకోజలేడు.
మరి చెప్పాను మామ, నేను నిన్ను లవ్ చేస్తానని ఒక మాటని చెప్పు మామ.
ఎప్పుడు ఆడదాని
అట్లా చెప్తలేడు ఇట్లా చెప్తలేడు, మధ్యలో ఉండి నన్ను టార్చర్ ఎందుకు పెడుతుంది మామ?
అవు నేను నువ్వు అప్పుడు నువ్వేమర్థం నీకేమర్థమవుతుంది? వాడు నేను సిన్సియర్గా లవ్ చేస్తుండు కానీ వాడు చెప్పుకోలేకపోతుండు. ఎందుకు చెప్పినావు అనుకో, నువ్వు ఇట్లనే చేసినావు వాడికి ఏమవుతుంది అప్పుడు?
ఎందుకంటే చెప్పినా నువ్వు ఇట్లనే చేస్తున్నావు.
ప్రాబ్లం అవుతుంది. అది వాడి ప్రాబ్లం, అర్థమవుతుందా నీకు?
ఆడు చేసే చేతిలో నువ్వు మంచిగా ఉండు.
వాడు ఇప్పుడు ఎగ్జాంపుల్ ఇగో వాడు కాదు అనట్లే వద్దు అనట్లేడు, అవునా? అవును అనట్లే కాదు అనట్లే. అప్పుడు నువ్వేం చేయాలి? నువ్వు వాడి ఇష్టంలాగా మారు. నీకు ఇష్టమేగా వాడంటే ఏడికైనా పోతావుగా వాడు కావాలంటే, అప్పుడు నువ్వు వాడి ఇష్టంగా మారు నువ్వు. అంతేగాని వాడంత చేస్తుంది కాబట్టి నేను అంత చేస్తా అంటే ఏం మాట అది?
వాడు ఇష్టంగానే ఉంటున్నా మామ, ఇంకేం చేయాలి నేను?
ఎందుకు మరి చిన్న చిన్న దానికి కొట్లాటలు అవుతున్నాయి మీకు?
నాకేం తెలుసు మామ చిన్న చిన్న దాన్ని కొట్లాటలు అవుతున్నా అంటే.
ఇద్దరి దగ్గర అండర్స్టాండింగ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ లేదు.
వాడి ఫస్ట్ ఆఫ్ ఆల్ వాడితో కూర్చొని క్లారిటీగా మాట్లాడు, అర్థమైందా?
మాట్లాడు.
ఎప్పుడైనా గొడవ అయ్యేది నాలుగు గోడల మధ్యలో అవ్వాలా? వాడు మా అందరి మధ్యలో చేస్తే ఎట్లుంటుంది మామ?
అదే నేను ప్రశాంతంగా కూర్చొని వాడితో కూర్చొని మాట్లాడు. నేను వాడితో కూడా పర్సనల్గా మాట్లాడతా, నీతో కూడా మాట్లాడినా కదా, నువ్వు పర్సనల్గా కూర్చొని వాడితో మాట్లాడి ఏదో ఒకటి నాకు డిసైడ్, సరేనా? నువ్వు అన్ని పెద్ద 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 పంటాకులు పెట్టకు.
వాడు వద్దంటాడు మామ, ఎంతైనా వాడు వద్దంటాడు అయినా.
వద్దా? ఇగో నేను చెప్పేది, మీ ఇద్దరు మాట్లాడినాక ఏందో నేను చెప్తా, సరేనా? పోలేవు నడు.
ఊరుకుని ప్రతిదానికి ఏడవకు, సరేనా?
ఊకే ఏడ్చి ఊకే ఇంటికి పోతా ఆడికి పోతా అనకు.
సరేనా?